Om Namo Venkatesaya. Welcome to my YouTube channel. ఈ తమ్నైల్ చూసిన వెంటనే మీ అందరికీ కూడా చాలా సంతోషం కలిగి ఉంటుంది. ఎందుకంటే ఈ తమ్నైల్లో ఉన్న టైటిల్నే మీరందరూ ఇష్టపడతారు. మీరందరూ దానికోసమే చాలా చాలా ఎదురు చూస్తూ ఉంటారు. నాకు ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, గవర్నమెంట్ జాబ్ ఎప్పుడు వస్తుంది, నేను గవర్నమెంట్ జాబులో ఎప్పుడు సెటిల్ అవుతాను, స్థిరమైనటువంటి ఆదాయాన్ని నేను ఎప్పటి నుంచి పొందగలుగుతాను, నా భవిష్యత్తుకి, నా జీవితానికి, నా కుటుంబానికి భద్రత నేను ఎప్పుడూ కల్పించగలుగుతాను, గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు నేను పెళ్లి చేసుకోను, గవర్నమెంట్ జాబ్ వస్తేనే నేను జీవితంలో బాగా సెటిల్ అయినట్లు, గవర్నమెంట్ జాబే నా లక్ష్యం, గవర్నమెంట్ జాబే నా గోల్, ఇట్లాగా చాలామంది అనుకుంటూ ఉంటారు. మీ అందరికీ ఇలా అనుకునే వ్యక్తులకి చాలా శుభమాసంగా, శుభ రోజులుగా ఇవి చెప్పుకోవచ్చు. ఎందువల్ల అంటే గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నం చేసేటువంటి వ్యక్తులు ఈ రాసులకి చెందిన వాళ్ళకి 100కి 100% కూడా గవర్నమెంట్ జాబ్ వచ్చేటువంటి అవకాశం కనపడుతుంది గోచారం ప్రకారంగా. మరి మీ వ్యక్తిగత జాతకంలో ఇంతటి అదృష్టం కూడా ఉందా? గోచారంలో ఇంతటి అదృష్టం ఉంది కదా, మీ వ్యక్తిగత జాతకం ఈ గోచారానికి సపోర్ట్ చేస్తుందా లేదా అని మీరు పరిశీలన చేయించుకోవాలి. ఎందువల్ల అంటే చాలామంది ఉద్యోగాలు, గవర్నమెంట్ జాబులు ముఖ్యంగా, అలాగే జాబు చేస్తూ ఉంటే ప్రమోషన్స్, అరా కొర మార్పులతో చిన్న చిన్న పొరపాట్లతోటి అవి తప్పిపోతూ ఉంటాయి. ఏదో చిన్న చిన్న కారణాలు ఉంటాయి ఆ గవర్నమెంట్ జాబ్ తప్పిపోవటానికి, రాకపోవటానికి, అలాగే మీరు చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్స్ కూడా రాకపోవటానికి చిన్న చిన్న తప్పిదాలు, చిన్న చిన్న పొరపాట్లు. మరి ఇవన్నీ కూడా ఈ ఎటువంటి పొరపాట్లు జరగకుండా, ఎటువంటి తప్పిదాలు జరగకుండా జీవితంలో అత్యంత ఉన్నతమైన స్థానానికి చేరుకోవటానికి, 100కి 100% గవర్నమెంట్ జాబ్ సంపాదించడానికి ఈ రాసులకి చెందిన వ్యక్తులు చాలా అద్భుతంగా, అద్వితీయంగా ఉండబోతున్నారు అని మనం చెప్పుకోవచ్చు. మరి ఆ రాసులకి చెందిన వ్యక్తులు ఎవరు, ఏ ఏ నక్షత్రాల వారు ఈ యొక్క అదృష్టాన్ని పొందబోతున్నారు, ఎందువల్ల పొందబోతున్నారు, దానికి గల కారణం ఏమిటి అని పరిశీలన చేద్దాం. ముఖ్యంగా ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఓర్పు, సహనంతో ఈ కార్యక్రమం పూర్తిగా ఆశాంతం తిలకించండి, పూర్తిగా చూడండి, నేను చెప్పిన విషయాలు అర్థం చేసుకోండి, అవగతం అవ్వాలి మీకు. ఏదో విన్నానులే, ఏదో చెప్పారులే అన్నట్లుగా మీరు దీన్ని చాలా టేక్ it ఈజీగా తీసుకుంటే భవిష్యత్తు మాత్రం మీదే అని నేను చాలా భరోసాతో చెప్తున్నాను. ఎందువల్ల అంటే ఇలాంటి గ్రహాల యొక్క స్థితిగతులు, అనుకూలమైనటువంటి పరిస్థితులు చాలా చాలా అరుదుగా ఉంటూ ఉంటాయి.
అలా అరుదుగా ఈ రాసుల వాళ్ళకి అఖండమైన యోగాన్ని కలిగిస్తున్నాయి. 100కి 100% గవర్నమెంట్ ఉద్యోగాన్ని సంపాదించడానికి, ఉన్న ఉద్యోగంలో ప్రమోషన్స్తో ఉన్నతమైన స్థానానికి చేరుకోవడానికి 12 రాసులలో నేను చెప్పబోయే ఈ రాసుల వారికి మాత్రమే అఖండమైన యోగం ఉంది అని మనం బల్లగుద్ది చెప్పుకోవచ్చు. అలాంటి అదృష్టాన్ని ఈ రాసులకు చెందిన వ్యక్తులు పొందబోతున్నారు. మరి ఎవరు ఆ రాసుల వాళ్ళు అని ఒక్కసారి పరిశీలన కనుక చేస్తే ముఖ్యంగా రెండు రాసుల వాళ్ళు 12 రాసుల్లో కనబడుతున్నారు. ఎవరు ఆ రెండు రాసుల వాళ్ళు, ఎలాంటి పరిస్థితులు ఆ రాసుల వాళ్ళకి ఉన్నాయి అని పరిశీలన కనుక చేస్తే ఈ యొక్క గ్రహాల యొక్క సంచారకాలం ఎప్పుడూ కూడా కేంద్రాధిపతులు మనకి స్థితిని కల్పించేటువంటి గ్రహాలు కేంద్రాధిపతులుగా చెప్పుకుంటూ ఉంటాం. ఇక్కడ మనం కోణాధిపతుల యొక్క బలం వేరు, కేంద్రాధిపతుల యొక్క బలం వేరు. కేంద్రము అంటే ఏమిటి? ఉన్నతమైనటువంటి స్థానం, శిఖరాగ్రము అంటాం దాన్ని. మన స్థితిని బాగు చేసుకోవడానికి సుస్థిరమైన సంపదను సృష్టించేటువంటి స్థితినే కేంద్రస్థానంగా చెప్పుకుంటూ ఉంటాం. అంటే జీవితానికి భరోసా కల్పించేటువంటిది కేంద్రస్థానము అంటే. వివాహం అయింది, సంసారము, కుటుంబం ఉందనుకోండి. ఒక కుటుంబం ఉంది అంటే భార్య, పిల్లలు, తల్లి, తండ్రి, ఇది భరోసా. నా కుటుంబం నాకు ఉంది, ఇల్లు స్వగృహం ఉంది, సొంత ఇల్లు ఉంది, భరోసా. ఎలాంటి టెన్షన్ పెట్టుకోకుండా నేను హ్యాపీగా నా ఇంట్లో నేను నివాసం ఉండొచ్చు, గంజి నీళ్లు తాగైనా బతకచ్చు, నా ఇల్లు నాకు సుస్థిరంగా ఉంది, దాన్ని కేంద్రస్థానం అంటాం. ఒక వాహనం ఉంది, సొంతంగా కారు ఉంది, ఎక్కడా ఎవరి మీద డిపెండ్ అవ్వక్కర్లేదు. వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నా సుమారుగా మన సుఖంగా మన కారులో ప్రయాణం చేసి రావచ్చు. దీనినే స్థితి, కేంద్రస్థానము అంటాం. మంచి ఉద్యోగం ఉంది, స్థిరమైన సంపాదన ఉంది. అలాగే ఆ యొక్క స్థిరమైన సంపాదన జీవితానికి భరోసా. ధైర్యంగా 1-2 రోజులు లేకపోతే 10-15 రోజులు ఏదైనా కారణాల వల్ల సెలవు పెట్టినా ఉద్యోగం పోతుంది అనే భయం ఉండదు, భరోసా. దాన్నే స్థితి, కేంద్రస్థానము అంటాం. అలాంటి కేంద్రాధిపతులు బలాన్ని ఇచ్చి గోచారం ప్రకారంగా అద్భుతమైనటువంటి యోగాన్ని మీకు కలిగించబోతున్నారు ఈ రెండు రాసుల వాళ్ళకి. అందుకనే చెప్పాను, ముందు ఓర్పు సహనంతో ఈ కార్యక్రమాన్ని చూడాలి. ఓర్పు సహనం ఉండాలి, తొందరపాటుతనం ఉండకూడదు. ఓర్పు సహనంతో మీరు ఎంత ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటారో, రిపీటెడ్గా గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఒక 400 ఉద్యోగాలు ఉంటే 4 లక్షల మంది ఆ ఉద్యోగానికి ఎగబడతారు. గవర్నమెంట్ జాబ్ నాకు రావాలంటే నాకు రావాలని. ఒక అప్లికేషన్ ఒక 1000 రూపాయలు చెప్పి అమ్మిందనుకోండి, 400 ఇంటూ 1000 లెక్కేసుకుని ఎంత సొమ్ము వస్తుందో గవర్నమెంట్కి. అంటే గవర్నమెంట్ జాబ్కి అంత డిమాండ్ ఉంది. ఆ జాబ్ కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు. మీరు చదువుకున్న చదువు, అలాగే మీరు చేసేటువంటి ప్రయత్నం గవర్నమెంట్ జాబ్ మీ యొక్క చదువును బట్టి, మీ యొక్క అర్హతను బట్టి ఉంటుంది. ఎంత చిన్న స్థాయి ఉద్యోగం నుంచి ఎంత పెద్ద స్థాయి ఉద్యోగంకైనా సరే మీరు చేసే ప్రయత్నం ఫలిస్తుందో లేదా అనే విషయాలు మీకు సంపూర్ణంగా తెలియజేస్తాను. మరొకసారి తెలియజేస్తున్నాను, ఇలాంటి అఖండమైనటువంటి యోగము దరిదాపుల్లో కొన్ని సంవత్సరాలకు కానీ కనపడదు. మళ్ళా ఈ 2025 జూన్ 6వ తారీఖు దాటిన తర్వాత నేను చెప్పబోయేటువంటి ఈ రెండు రాసుల వారికి కూడా చాలా అఖండమైన ఉద్యోగ ప్రాప్తి, అలాగే సుస్థిరమైన సంపదను సృష్టించుకునే అవకాశము. ఒక్క ఉద్యోగమే కాదు, ఏదైనా వ్యాపారం చేసినా వ్యాపారంలో కూడా స్థిరమైన వ్యాపార అభివృద్ధి కనపడుతోంది. అలాంటి యోగము ఈ రెండు రాసుల వారికి జూన్ 6వ తారీఖు దాటిన తర్వాత ఉండబోతోంది అని చెప్పుకోవచ్చు. ఇలాంటి సందర్భాలలో మీ వ్యక్తిగత జాతకం పరిశీలన చేయించుకోవాలి. ఎందువల్ల అంటే అదృష్టం ఉన్న వాళ్ళకైతే ఎలాంటి జాతక పరిశీలన అక్కర్లేదు, ఉద్యోగం వచ్చేస్తుంది, స్థిరపడిపోతారు, వ్యాపారం బాగా స్థిరంగా చేసుకోగలుగుతారు. మరి అరాకొరా మార్కులతోటి, చిన్న చిన్న సమస్యలతోటి ఉద్యోగం సంపాదించలేక, ఎన్ని అటెంప్టులు చేసినా ఉద్యోగం రాక, ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా వ్యాపారంలో స్థిరపడలేక, మరి రకరకాల సమస్యలతో ఈ కేంద్రాధిపతులు బలం గోచారం ప్రకారంగా ఉన్న ఆ యోగాన్ని అందుకోలేని వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాడు నిస్సందేహంగా ఖచ్చితంగా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకు తీరవలసిందే. అప్పుడు కేంద్రాధిపతుల యొక్క బలము అలాగే కోణాధిపతుల యొక్క బలము మీ జాతకంలో ఏ విధంగా పనిచేస్తోంది, నేను ఇలా ఇంత మంచి గోచారం ప్రకారంగా గ్రహాలు సంచరిస్తున్న కాలంలో కూడా నేను ఉద్యోగం సంపాదించలేకపోతున్నాను అంటే నా వ్యక్తిగత జాతకంలో ఏదో లోపం ఉంది, అది నేను సరి చేసుకోవాలి. ఎలా సరి చేసుకుంటే ఏ వ్యక్తిని కలిసి నా జాతక పరిశీలన చేయించుకుని ఎలాంటి పరిహారం చెప్తారో ఆ పరిహారం సక్రమంగా నిర్వహించుకుని నా జీవితానికి భరోసా కల్పించుకోగలుగుతాను అనే ఆలోచన మీలో రావాలి. దానికి తొందరపాటుతనం ఉండకూడదు. నిదానించి మీరు ప్రయత్నం చేస్తే 100కి 100% పొందుతారు. ఇప్పుడు ఏ రాసులకి చెందిన వ్యక్తులకి ఈ కేంద్రాధిపతుల యొక్క బలం బాగా ఉందో తెలియజేస్తాను. జూన్ 6వ తారీఖున కుజుడు మారుతూ ఉన్నాడు. కుజస్తంభన పూర్తిగా వీడిపోతోంది. నీచస్థానగతుడై కర్కాటక రాశిలో సంచరించేటువంటి కుజుడు తన యొక్క క్షేత్రాన్ని మార్చుకుంటున్నాడు. సింహబలుడులాగా గర్జించి తన యొక్క శక్తిని మరింత బలంగా పెంచుకుని సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు కుజుడు. ఈ కుజుడు సింహరాశిలోకి ప్రవేశించడమే సింహానికి ఉన్నంత శక్తి వస్తుంది, 1000 ఏనుగుల బలం వస్తుంది ఈ రాశుల వాళ్ళకి. అంతటి యోగం కలుగుతోంది. మరి కేంద్రాధిపతులు అని చెప్పాం. మరి కేంద్రాధిపతులు ఎవరు? ఏ ఏ రాశులకి కేంద్ర స్థానాలు అంటే 4, 7, 10 ఈ స్థానాల్ని కేంద్ర స్థానాలుగా చెప్పుకుంటూ ఉంటాం. మరి ఇలాంటి కేంద్ర స్థానాలు చాలా అత్యంత అద్భుతంగా ఏ ఏ రాశులకు యోగాన్ని కలిగించబోతున్నాయి, దానికి తోడుగా కోణాధిపతులు కూడా యోగాన్ని కలిగిస్తున్నారు, అదృష్టం పట్టిస్తున్నారు ఈ రాశుల వాళ్ళకి. జన్మస్థానాన్ని కూడా కేంద్రస్థానంగానే చెప్పుకుంటూ ఉంటాం. 1, 4, 7, 10 స్థానాలను కేంద్రస్థానంగా చెప్పుకుంటూ ఉంటాం. మరి ఇలాంటి పరిస్థితులు ఏ రాశుల వాళ్ళకి ఉన్నాయి అని ఒక్కసారి పరిశీలన చేస్తే, గ్రహాల యొక్క పరిశీలన కలిగి చేస్తే, ముఖ్యంగా మిథున రాశి వాళ్ళు కనబడుతున్నారు. మిథున రాశి వారికి మట్టి పట్టుకుంటే బంగారం అయిపోతుంది. కోట్లాను కోట్ల సంపద సృష్టించే అవకాశం కనబడుతోంది. కోటి అవకాశాల వెల్లువ ఈ మిథున రాశి వారికి కనబడుతోంది. మిథున రాశికి చెందిన వ్యక్తులు ఉద్యోగ ప్రయత్నము, వ్యాపార ఉన్నతి కోసం ప్రయత్నము కనుక చేస్తే 100కి 100% జరిగి తీరవలసిందే మిథున రాశి వారికి. అలాంటి యోగ్యత కనబడుతున్నది. మరి ఏమిటి ఆ యోగ్యత? ఎందువల్ల ఈ మిథున రాశికి కేంద్రాధిపతుల బలం ఎలా ఉంది, కోణాధిపతుల యొక్క బలం ఎలా ఉంది, గ్రహాల యొక్క సంచార కాలం ఎలా ఉంది అని ఒక్కసారి పరిశీలన కనుక చేస్తే మిథున రాశి వారికి కేంద్ర స్థానాల్లోనూ కోణ స్థానాల్లోనూ అఖండమైన యోగం కలుగుతోంది అని చెప్పుకోవచ్చు. మిథున రాశికి దశమ కేంద్రాధిపతి అయినటువంటి గురుడు జన్మంలో సంచరిస్తున్నాడు మిథున రాశి అందు. ఇది చాలా యోగం. సప్తమ కేంద్రాధిపతి, దశమ కేంద్రాధిపతి రెండు కేంద్రస్థానాలకి ఆధిపత్యం వహించేటువంటి గురుడు యోగవంతంగా ఈ యొక్క మిథున రాశి యందు సంచరించడమే మిథున రాశి వారి యొక్క అదృష్టము. అలాగే కేంద్రాధిపత్యమే కాదు, భాగ్యాధిపతి కేంద్రస్థాన సంచారము అంటే అష్టమ భాగ్యాధిపతిగా ఉండేటువంటి శనేశ్వరుడు ఈ యొక్క మిథున రాశి వారికి కేంద్రస్థానంగా చెప్పుకొని మీనరాశిలో ప్రవేశించి సంచరిస్తూ ఉన్నాడు. ఈ మీనరాశి ప్రవేశము సంచార కాలము అత్యంత లాభాలని యోగాల్ని కలిగిస్తోంది. సహజంగా 10వ స్థానంలో సంచరించేటువంటి శనిని కంటక శనిగా చెప్పుకుంటాం. కానీ మిథునరాశి వారికి కంటక శని దోషం లేదు, యోగం ఉంది, కేంద్రాధిపత్య యోగం ఉన్నది. ఈ కేంద్రాధిపత్య యోగము, కేంద్రాధిపత్య బలము మిథునరాశి వారికి శని ద్వారా చాలా అత్యంత అద్భుతంగా ఏర్పడుతున్న కారణం చేత, అలాగే గురుడు ఇంట్లో మిత్రక్షేత్రంలో శని సంచరిస్తున్న కారణం చేత, అలాగే శనివత్ రాహువుగా చెప్పుకునేటువంటి రాహువు భాగ్యస్థానముందు కుంభరాశిలో కోణస్థానంలో నవమ కోణస్థానంలో సంచరిస్తున్న కారణం చేత, అలాగే దశమ కేంద్రాధిపతి అయినటువంటి గురుడు కూడా మీకు అత్యంత అద్భుతంగా సప్తమ కేంద్రాధిపతి దశమ కేంద్రాధిపతి అయిన గురుడు జన్మంలో మిథున రాశిలో సంచరిస్తున్న కారణం చేత, అలాగే భాగ్య రాజ్య లాభాధిపతుల యొక్క యోగము, లాభాధిపత్యం సంచరించేటువంటి యొక్క కుజుడు, లాభాధిపతి అయిన కుజుడు సింహరాశి యందు మూడవ కోణ స్థానంలో యోగిస్తున్న కారణం చేత, అలాగే కేతువు కూడా మూడవ ఇంట సింహరాశి యందు యోగిస్తున్న కారణం చేత అఖండమైన యోగాలు పొందబోతున్నారు. ఎలాంటి యోగాలు పొందబోతున్నారు, ఎలాంటి అదృష్టము ఈ యొక్క మిథున రాశి వారికి ఉంది అంటే, ఇప్పుడు నేను చెప్పిన గ్రహాల యొక్క సంచార కాలము మిథున రాశి వారికి 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతోంది అని మనం చాలా అత్యంత అద్భుతంగా చెప్పుకోవచ్చు. అలాంటి యోగాన్ని ఎప్పటికీ కూడా మీరు మిస్ చేసుకోవద్దు. ఇదే కాదు, మిథున రాశి వారికి వేరొక అదృష్టం కూడా ఉండబోతున్నది.
ఏ అదృష్టము? రవి యొక్క సంచారం కూడా మిథున రాశిలోకి 14వ తారీఖు 15వ తారీఖు సుమారుగా ఉండబోతున్నది. అంటే 14వ తారీఖున రవి వృషభ రాశిని వీడి, జూన్ 14వ తారీఖున రవి వృషభ రాశిని వీడి మిథున రాశిలోకి జన్మంలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ యొక్క మిథున రాశికి తృతీయ కోణాధిపతి. ఇక్కడ కోణాధిపతి, కేంద్రాధిపతి ఈ రెండు గ్రహాలు కూడా మిత్రగ్రహాలు. అలాగే లాభాధిపతి కుజుడు సింహరాశి యందు సింహబలంతో తృతీయ కోణ స్థానంలో స్వైర విహారం చేస్తున్నాడు. ఇలాంటి స్వైర విహారం చేస్తున్న కారణం చేత ఈ మిథున రాశికి చెందిన వ్యక్తులు ఈ సందర్భంలో ఈ రవిగురుడు యొక్క సంచారము, రవి అంటే ఒక నెల ఉండి తర్వాత మారిపోతాడు, తర్వాత 2 నెలల తర్వాత మళ్ళా రవి సింహరాశికి స్వక్షేత్రంలో ప్రవేశిస్తాడు. ఇలాంటి యోగం అంటే ఇది చాలా తక్కువ సమయం ఉంటుంది. దగ్గర దగ్గరగా ఒక 2 నెలలు కాలం ఉందనుకోండి. ఈ 2 నెలల కాలము చూసుకుంటే ఈ అదృష్టాన్ని పొందగలగాలి ఈ యొక్క మిథున రాశికి చెందిన వ్యక్తులు. ఇప్పుడు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఈ జూన్ 6వ తారీఖు దాటిన తర్వాత కుజుడు కుజస్తంభనను వీడి సింహరాశులకు ప్రవేశించి అదృష్టాన్ని మరింతగా పెంచి మిథునరాశి వారికి సమస్తమైన యోగాలు కలిగిస్తున్న కారణం చేత 13, 14 తారీఖులో రవి కూడా వృషభ రాశిని వ్యయస్థానాన్ని వీడి జన్మంలోకి గురుడితో కలిసి రవి గురుడు యొక్క సంచారం మరింత యోగాన్ని పెంచుతున్న కారణం చేత, అలాగే మీకు పదవి అంట భాగ్యాధిపతి అయిన శని యొక్క సంచారం కూడా అనుకూలంగా ఉన్న కారణం చేత భాగ్యస్థానమునందు రాహు యొక్క సంచారం కూడా మరింత యోగంగా, మూడవ ఇంట కేతువు కూడా మరింత దేదీప్యమానమైన ఫలితాలు ఇస్తున్న కారణం చేత ఉద్యోగ ప్రయత్నం చేయండి. 100కి 100% ఉద్యోగం మీ సొంతం అవుతుంది. ఖచ్చితంగా మీరు ఉద్యోగాన్ని పొంది తీరుతారు. నిస్సందేహంగా మీకు ఉద్యోగం వచ్చి తీరుతుంది. అలాంటి యోగము ఈ యొక్క మిథున రాశి వారు పొందబోతున్నారు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మరలా మీకు మిథున రాశ్యాధిపతి అలాగే చతుర్థ కేంద్రాధిపతి అయిన బుధుడు మిథున రాశిలోకి స్వక్షేత్రంలోకి ప్రవేశించి సంచరిస్తున్నాడు. ఇక్కడ మరలా మీకు త్రిగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది మిథున రాశి వారికి. రవి గురు బుధగ్రహాలు, రవి గురులు మిత్రులే, రవి బుధులు మిత్రులే, రవి బుధులు రవి గురులు, ఇలా మిత్ర సాంగత్యం ఏర్పడుతున్న కారణం చేత కేంద్రాధిపతుల యొక్క బలం కూడా మరింత పెరిగి ఉద్యోగ ప్రయత్నాల్లో సఫలీకృతులు అవుతారు అని చెప్పడంలో అసలు సందేహమే లేదు, ఎలాంటి సందేహము లేదు. అలాంటి యోగాన్ని ఈ యొక్క మిథున రాశిలో ఉన్న వ్యక్తులు పొందబోతున్నారు. మరి మిథున రాశిలో ఏ ఏ నక్షత్రాలు వారు ఉన్నారు? మృగశిర నక్షత్రము 3, 4 పాదాల వారు. ఈ యొక్క మృగశిర నక్షత్రాన్ని ద్విపాద నక్షత్రం అని చెప్పుకుంటాం. ఈ ద్విపాద నక్షత్రాధిపతులు ఉండేటువంటి ఈ యొక్క మృగశిర నక్షత్రం 3, 4 పాదాల వారు మిథున రాశిలో ఉంటారు. అలాగే ఆరుద్ర నక్షత్రము 1, 2, 3, 4 పాదాలకు చెందిన వ్యక్తులు మిథున రాశిలో ఉన్నారు. పునర్వసు నక్షత్రము 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఈ యొక్క మిథున రాశిలో ఉన్నారు. అంటే మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు. ఈ యొక్క పాదాలకు చెందిన వ్యక్తులు మిథునరాశి వాళ్ళు బాగా అద్భుతమైనటువంటి యోగాన్ని పొందబోతున్నారు. మీరు పట్టుకున్నదల్లా మీకు అభివృద్ధిలో పయనిస్తూ ఉంటుంది. ఏ పని చేసినా సక్సెస్సే, నో ఫెయిల్యూర్స్ అని చెప్పుకోవచ్చు.
కాబట్టి 100కి 100% ఉద్యోగాన్ని పొందగలిగేటువంటి వ్యక్తులలో ఈ యొక్క మిథున రాశికి చెందిన వ్యక్తులు ఉన్నారు అని మనం నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. ప్రయత్నాలు చేయండి. ఈ నక్షత్రాలకు చెందిన వ్యక్తులు, మిథున రాశిలో ఉండేటువంటి వ్యక్తులు ఇలాంటి సందర్భాలలో కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నా మీరు చేసిన ప్రయత్నంలో సక్సెస్ కాలేకపోతున్నారు అంటే నిస్సందేహంగా మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేసుకోవలసిందే. దానికి ఎలాంటి డౌట్ లేదు. ఈ సమయాన్ని కనుక మీరు వదులుకుంటే మరలా మీరు ఇలాంటి అదృష్టాన్ని పొందాలంటే ఇంకొక జన్మ ఎత్తాలేమో అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి అంతటి అదృష్టము ఈ యొక్క మిథున రాశి వారికి ఈ జూన్ 6వ తారీఖు దాటిన తర్వాత పొందబోతున్నారు అని మనం చాలా ఖచ్చితంగా నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. మరి తదుపరి రాశి ఎవరున్నారు, తర్వాత ఎవరు, ఏ రాశికి చెందిన వ్యక్తులకి 100కి 100% ఉద్యోగ ప్రయత్నంలో సఫలీకృతులుగా ఉండే అవకాశం కనపడుతోంది, వీళ్ళకి కేంద్ర కోణాధిపతులు ఎవరు, వాళ్ళకి ఏ రకంగా యోగిస్తున్నారు అనే పరిశీలన కనుక చేస్తే మరలా మనకి అఖండంగా గోచరిస్తున్నది. ఈ మిథున రాశిలో ఉండేటువంటి నక్షత్రాలే తులారాశిలో కూడా ఉంటాయి. అంటే నక్షత్రాధిపతులకి సంబంధించిన గ్రహాలే. ఎవరు ఆ తులారాశిలో నక్షత్రాలు అంటే ఇక్కడ మిథున రాశిలో మృగశిర నక్షత్రం 3, 4 పాదాలకు అధిపతి కుజుడు. అదే తులారాశిని తీసుకుంటే తులారాశి వాళ్ళకు కూడా అంతటికన్నా ఎక్కువ యోగం కనబడుతోంది. తులారాశిలో చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు ఉంటాయి. అక్కడ మిథున రాశిలో మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు ఉంటే ఇక్కడ తులారాశిలో చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు కుజుని యొక్క ఆధిపత్యము. అలాగే స్వాతి నక్షత్రం అక్కడ మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రానికి రాహు ఆధిపత్యం అయితే ఇక్కడ తులారాశిలో స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలకు ఆధిపత్యం రాహువు ఈ యొక్క స్వాతి నక్షత్రం వాళ్ళు. అలాగే ఆ యొక్క మిథున రాశిలో పునర్వసు నక్షత్రానికి అధిపతి గురుడు అయితే ఇక్కడ విశాఖ నక్షత్రం తులారాశి అందు అంటే చిత్తా 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు. ఇక్కడ గురుడు సేమ్ యాజ్ it is అవే గ్రహాలు అవే స్థానాలు. చూసారా, అత్యంత అద్భుతంగా తులారాశికి కూడా నూతన ఉద్యోగ ప్రయత్నాలు, నూతన వ్యాపార ప్రయత్నాలు, అఖండమైన సుస్థిరతను సంపాదించడానికి మీరు తలచెందే తొడవుగా మీ ప్రయత్నాలన్నీ కూడా ముందుకు వెళ్ళటానికి ఈ తులారాశికి కూడా అఖండమైన యోగం పొందబోతున్నారు అని చెప్పుకోవచ్చు. జూన్ 6వ తారీఖు దాటిన తర్వాత మీ యోగం మరింత పెరగబోతోంది. ఎందువల్ల? అత్యంత అద్భుతంగా రాష్ట్రాధిపతి అలాగే అష్టమాధిపతి శుక్రుడు, ఆ రకంగా చతుర్థ కేంద్రాధిపతి అయినటువంటి శని ఆరవింట మీనరాశిలో మిత్రక్షేత్రంలో సంచారం చేయటం, ఈ యొక్క తృతీయ షష్టాధిపతి అయిన గురుడు మిథున రాశి యందు భాగ్యస్థాన సంచారం చేయటం, ఇది అఖండంగా యోగిస్తుంది. గురుడు 9వ వెంట యోగిస్తూ ఉంటాడు. అదే కాదు, 9వ వెంట రవి యొక్క సంచారం లాభాధిపతి బుధుడు కూడా భాగ్యాధిపతి భాగ్యస్థానంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు. తులారాశి వాళ్ళకి ఎంతటి యోగమో చూడండి. స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు, అలాగే గురుడు భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. లాభాధిపతి అయినటువంటి రవి కూడా మీకు ఈ యొక్క 9వ ఇంట మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఇక్కడ త్రిగ్రహ కూటమి కూడా ఏర్పడుతోంది. రవి బుధ గురుగ్రహాలు, ఈ రవి బుధులు మిత్రగ్రహాలు, రవి గురుడు కూడా మిత్రగ్రహాలైన కారణం చేత ఇక్కడ మిత్ర సాంగత్యం బలంగా ఉండి అత్యంత అధికమైనటువంటి సుస్థిరమైన సంపాదన, సుస్థిరమైన వ్యాపారాభివృద్ధి. సప్తమ కేంద్రాధిపతి ధన కుటుంబకారకుడైనటువంటి కుజుడు కూడా లాభస్థానంలో సింహరాశి యందు సింహబలుడితో సమానంగా సంచరిస్తున్న కారణం చేత 100కి 100% ఉద్యోగ ప్రయత్నంలో సక్సెస్ అయ్యేటువంటి అవకాశము. ఇక్కడ సప్తమ కేంద్రాధిపతి లాభస్థాన సంచారము, అలాగే భాగ్యస్థానముందు బుధుని యొక్క సంచారము, భాగ్యస్థానముందు గురుని యొక్క సంచారము, చతుర్థ కేంద్రాధిపతిగా ఉండేటువంటి ఈ యొక్క శనేశ్వరుడు ఆరవ ఇంట యోగిస్తూ మీనరాశి యందు అఖండమైన యోగాన్ని కలిగిస్తున్న సందర్భంలో మరింత దేదీప్యమానంగా ఉండబోతున్నారు. అలాగే రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా మేషరాశి యందు సప్తమ కేంద్ర స్థానంలో సంచరిస్తున్న కారణం చేత తులారాశి వారికి మట్టి పట్టుకుంటే బంగారం అయిపోతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్యన సఖ్యత కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. సప్తమంలో శుక్రుడు అఖండంగా ఉంటుంది. స్త్రీలకు కూడా మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. మీరు కోరుకున్న ఉద్యోగాలు వస్తాయి. కోరుకున్న ఉద్యోగాల్లో స్థిరపడతారు. జీవితం ప్రశాంతంగా ఉంటుంది. జీవితానికి ఒక భరోసా ఉంటుంది. జీవితానికి భరోసా కలుగుతుంది. మీకు జ్యోతిషాస్త్రం మీద నమ్మకం కూడా ఏర్పడుతుంది. ఎప్పుడు నమ్మకం ఏర్పడుతుంది? ఉద్యోగం వచ్చేస్తే కాదు. ఉద్యోగం వచ్చేస్తే చాలామంది సంతోషంగా ఉంటారు. వ్యాపారంలో ఉన్నతమైన స్థానానికి చేరుకునే ప్రయత్నాలు చేసి రియల్ ఎస్టేట్ రంగంలో కానీ ఎలాంటి వ్యాపారస్తులైనా సరే అభివృద్ధిని సాధిస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంటారు, జ్యోతిషాస్త్రాన్ని నమ్ముతారు. మరి రాని వాళ్ళ పరిస్థితి ఏమిటి? అందుకనే వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోమని చెబుతాను నేను. ఎప్పుడూ కూడా ఈ జూన్ 6వ తారీఖు దాటిన తర్వాత ఎలాంటి ప్రయత్నాలు చేస్తూ సక్సెస్ కాకుండా కనుక ఉంటే 100కి 100% వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకు తీరవలసిందే. జాతక పరిశీలన చేయించుకుంటేనే మీ దోషాలు తెలుస్తాయి. ఇలాంటి శుభయోగాలు, ఇలాంటి మంచి గ్రహాల యొక్క సమయము నడుస్తున్నా నేను అదృష్టాన్ని పొందలేకపోతున్నాను అంటే దురదృష్టవంతులుగాని చెప్పుకోవాలి. అందుకనే జాతక పరిశీలన చేయించుకుని దానికి తగ్గట్టుగా దోష పరిహారం కూడా చేయించుకుని భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్ళి స్థిరమైనటువంటి కుటుంబాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిందిగా. ఇక్కడ కొంతమందికి వాహన ముద్రాధికారి యోగం కలుగుతుంది, చతుష్పాద వాహనం. కొంతమంది బండి కొనుక్కోలేని వాళ్ళు బండి కొనుక్కుంటారు, కారు కొనుక్కున్న వాళ్ళు కారు కొనుక్కుంటారు, ఇంకా కొంతమంది విమానం కూడా కొనుక్కోవచ్చు. అలాంటి శక్తి సామర్థ్యాలు కొంతమందికి ఉంటాయి. అలాగే ఉద్యోగం, చిన్న ఉద్యోగం నుంచి అతిపెద్ద ఉద్యోగంలోకి ప్రమోషన్ ద్వారా వెళ్ళిపోవచ్చు కొంతమంది. అవన్నీ యోగిస్తాయి, వెళ్ళిపోయే అవకాశమే కనపడుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవాళ్ళు నూతన ఉద్యోగంలో ప్రయత్నాలు సాధిస్తారు. ఇక్కడ గవర్నమెంట్ ఉద్యోగమే కాదు, ప్రైవేట్ ఉద్యోగం కూడా వస్తుంది. ఉన్నతమైన ప్రైవేట్ ఉద్యోగం కూడా సెటిల్ అయ్యే అవకాశం ఈ యొక్క మిథున రాశి వారికి, తులారాశి వారికి నిస్సందేహంగా ఉంది జూన్ 6వ తారీఖు దాటిన తర్వాత అని చెప్పుకోవచ్చు. ఇది దగ్గర దగ్గరగా 45 రోజుల నుంచి 60 రోజులు, 2 నెలల కాలం మాత్రమే సమయం ఉంది మీకు. ఈ 2 నెలల కాలంలోనే మీరు ఏ పని చేసినా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళగలుగుతారు. అందుకని ఈ సందర్భాన్ని మీరు చక్కగా ఉపయోగించుకోండి. తర్వాత కుజుడు మారిపోతాడు.
కుజుడు మారిన తర్వాత కేంద్రాధిపతుల్లో కుజునికి శక్తి తగ్గుతుంది. తదుపరి మీకు యోగం కుంటుపడుతుంది, అంటే సన్నగిల్లుతుంది. ఇంతటి యోగాన్ని పొందడానికి మరలా ఎప్పుడు ఎలాంటి గ్రహస్థులు యోగిస్తాయో, ఏ సందర్భంలో ఏ సంవత్సరంలో వస్తాయో తెలియదు. కాబట్టి ఈ యొక్క సద్వినియోగం చేసుకోండి ఈ యొక్క అవకాశాన్ని. ఎట్టి పరిస్థితుల్లో మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోవటం మానవద్దు. వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోండి. మీలో ఎవరన్నా మీ వ్యక్తిగత జాతకాన్ని నా ద్వారా అనాలిసిస్ చేయించుకోవాలనుకుంటే పక్కనే కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. జాతక పరిశీలన తగు రుసుము కూడా చెల్లించి జాతక పరిశీలన చేయించుకుని ఏదైనా దోషాలు తెలియజేస్తే ఆ దోషాలు తగిన పరిహారం కూడా చేయించుకుని మంచి భవిష్యత్తు పొందవలసిందిగా ఈ కార్యక్రమం చూస్తున్న మీకు మరీ మరీ తెలియజేస్తున్నాను. 100కి 100% కూడా ఉద్యోగం వచ్చి తీరుతుంది. వాహన ముద్రాధికార యోగం ఉన్నది, గృహలాభం ఉన్నది, గృహయోగం ఉన్నది, వివాహం కూడా జరుగుతుంది, వివాహ యోగం కూడా ఉన్నది. సమస్తమైన శుభాలు పొందగలిగేటువంటి అవకాశము ఈ మిథున రాశి వారికి, తులారాశి వారికి ఈ యొక్క 2025 జూన్ 6వ తారీఖు దాటిన తర్వాత సమస్తమైన శుభాలు పొందబోతున్నారు. కోటి యోగాలు సిద్ధిస్తాయి, కోటి పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. అలాగే స్వర్ణమయమైనటువంటి జీవితం ఉంటుంది, సుస్థిరమైనటువంటి జీవితం ఉంటుంది. సమస్తమైన గ్రహాలు కూడా మీకు అనుకూలంగా మారి మీ ఇంట సిరులు తాండవం ఆడతాయని చెప్పుకోవచ్చు, నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాతో మాట్లాడాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేయండి. తదుపరి వచ్చే కార్యక్రమంలో మరిన్ని ఆసక్తికర విషయాలు తెలియజేసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.